పట్టణంలోకి లారీలు టిప్పర్లు కంటైనర్ ప్రవేశాన్ని అనుమతించాం ఆకతాయిల కదలికలపై పోలీసు డ్రోన్ కెమెరాతో ప్రత్యేక నిఘా సత్యవేడు గంగ జాతరకు భారీ బందోబస్తు సత్యవేడు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీ నాయుడు తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణ పరిధిలోకి లారీలు టిప్పర్లు అనుమతించమని స్థానిక పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళి నాయుడు పేర్కొన్నారు పట్టణంలో జూన్ పదకొండు పన్నెండవ తేదీల్లో జరగనున్న గంగజాతను పురస్కరించుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు జాతర ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి పట్టణంలో ట్రాఫిక్ అంతరాయాలు తలెత్తకుండా సత్యవేడు మీదుగా తమిళనాడుకు వెళ్లే భారీ వాహనాలను ఇతర మార్గాల ద్వారా మళ్లిస్తున్నామన్నారు ఇందులో భాగంగా శ్రీకాళహస్తి మార్గం నుంచి వచ్చే లారీలు సరుకు రవాణా వాహనాలను కడూరు క్రాస్ చెరివి పాలగుంట క్రాస్ వద్ద చెక్ పోస్టు ఏర్పాటు చేసి వాహనాలను దారి మళ్లిస్తున్నట్టు చెప్పారు అదే విధంగా తమిళనాడు నుంచి వచ్చే వాహనాలను దాసుకుప్పం వద్ద చెక్పోస్టు ఏర్పాటు చేసి వాహనాలను వెనక్కి తిప్పి పంపుతామన్నారు సత్యవేడి పట్టణంలో జూన్ పదకొండు పన్నెండవ తేదీలో జరగనున్న గంగజాతర సందర్భంగా ఆకతాయిల కదలికలపై పోలీసు డ్రోన్ కెమెరాతో ప్రత్యేక నిగా ఏర్పాటు చేస్తున్నట్టు సి మురళీనాయుడు పేర్కొన్నారు ఇప్పటికే పాత కేసులు పోలీసు స్పెషల్ బ్రాంచ్ అందించిన నివేదిక ఆధారంగా ఆకతాయిల జాబితాను సిద్ధం చేసి వారిలో ఇప్పటికే పన్నెండు మందిని అదుపులో తీసుకున్నామని తెలిపారు ఇదే కాక జూన్ పన్నెండవ తేదీన అమ్మవారు కొలువు తీరే వద్ద గంగమ్మను దర్శించుకోవడానికి సాధారణ క్యూ లైన్ తో పాటు ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు అలాగే గాంధీ రోడ్ లో భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు నియంత్రించడానికి ప్రత్యేక పోలీసు బృందాలను కూడా నియమిస్తున్నట్టు ఆయన వివరించారు డిఎస్పీ రవి ఆదేశాల మేరకు సిఐ రవీంద్ర సిఐ సురేంద్ర నాయుడు సిఐ నాయుడు ఎస్ఐలు పది మంది పోలీసులు వంద మంది స్పెషల్ పార్టీ పదహారు మంది ఎస్పీ ఆదేశాల మేరకు ఐదు డ్రోన్లు కూడా ఏర్పాటు చేస్తున్నామని నిఘాతో ఉంటుందని సిఐ మీడియాతో అన్నారు ఎంతో విశేషమైన సత్యవేడు జాతరకు తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా అధికంగా భక్తులు వస్తూ ఉంటారు వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు అయితే ప్రశాంత వాతావరణంలో జాతర నిర్వహించడానికి గ్రామ పెద్దలు స్థానికులు వ్యాపార సంఘాల వాళ్ళు భక్తులు కూడా సహకరించాలని స్థానిక సిఐ మురళినాయుడు కోరారు సత్తవీరు పట్టణంలో గంగమ్మ జాతర ఈ పదకొండు పన్నెండవ తేదీల్లో బుధవారం గురువారం జరుగుతున్నది ఈ జాతరకు సంబంధించి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం అయింది ఎందుకంటే ఈ గంగమ్మ తల్లి కొలువయ్యేది పట్టణ నడి నడి వీధిలో కొలువైంది ఈ జాతర సందర్భంగా ఆ వీధి మొత్తాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది ఇది ఎప్పటి నుంచినో వస్తున్నటువంటి ఆనవాయితీ అయితే ఈ ఏ రోడ్లో అయితే బంద్ చేస్తారో దాన్ని జామ్ కట్టడి చేస్తారో అది పూర్తిగా తమిళనాడుకు వెళ్ళేటువంటి రోడ్డు అత్యంత బిజీ అయినటువంటి రోడ్డు ఆ రోడ్డును బంద్ చేయడంతో వాహనాలు మరి పూర్తిగా మరలింపు చేయాల్సిన పరిస్థితి మనకు ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తూ ఉన్నది అదేవిధంగా ఈసారి కూడా మేము వాహనాలను మళ్లించాము ప్రతిసారి వాహనదారులు ఇబ్బంది పడుతుండడం మేము గమనించాము దానికోసమని ఒక పక్క ప్రణాళికతో ఈసారి ముందుగానే వాహనదారులందరికీ మనం ఇంటిమేట్ చేయడం జరిగింది ఫలానా తేదీ నుంచి అంటే ఈ నెల ఆరవ తారీఖు నుంచి పదహైదవ తారీఖు దాకావీడి పట్టణంలో కవలపేట వైపు వెళ్లే వాహనాలకు అనుమతి లేదు అని మనం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది ముందుగా చెప్పడంతో వాళ్ళు కూడా తెలుసుకొని తమ ప్రత్యామ్నాయ దారులు వాళ్ళు చూసుకున్నారు అదే దానికోసం అయితే తెలియని వారు పొరపాటున వస్తే టౌన్ లోకి వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది కావడంతో మేము ముందుగానే డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో పక్కా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది దాసుకుంపంలో అంటే తమిళనాడు ఊతుకోడు వైపు నుంచి వచ్చే వాహనాలను దాసుకుంపంలో మరల్చి తిప్పి పంపిస్తున్నాము పెరియపాలెం మీదుగా చెన్నైకి వెళ్లేవి తమిళనాడు వెళ్లేటివి అదేవిధంగా కార్లు బస్సులు వీటికి మోటార్ సైకిల్ వీటికి అనుమతిస్తున్నాము ప్రస్తుతానికి ఒక లారీ లారీలు ట్రక్కులు భారీ వాహనాలు ఇటువంటి వాటికి అనుమతించ అనుమతింపబడలేదు అదేవిధంగా సిసిటీ వైపు నుంచి అంటే శ్రీకాళహస్తి బుచ్చినాయ వరదాయపాలెం మీదుగా వచ్చే వాహనాలను కడూరు క్రాస్ దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ చెక్ పోస్ట్ పెట్టి అక్కడ నుంచి తడా వైపుకు మరలిస్తున్నాము అయితే అటువైపు నుంచి ఒకటి రెండు వాహనాలు మిస్ అయ్యి వచ్చేటివి మరియు శ్రీ సిటీ నుంచి వచ్చే వాహనాలను పాలగుంట క్రాస్ దగ్గర ఆపి అటువైపు నుంచి తమిళనాడు వైపు పంపిస్తున్నాము అయితే కొన్ని భారీ వాహనాలను మాత్రం వెనక్కి తిప్పి పంపించడం జరుగుతున్నది అక్కడ నుంచి లేక్ వస్తాయి టౌన్ లేక్ వచ్చిన వాహనాలను మాత్రం ఆ రెండు రోజులు అంటే పదకొండవ తారీఖు మధ్యాహ్నం నుంచి పదమూడవ తారీఖు ఉదయం దాకా మన తెలుగు గంగ కాలం మీద శ్రీకాళహి బస్టాండ్ వైపుగా మరలిస్తాం అటువైపు నుంచి వాళ్ళు వెళ్ళిపోవచ్చు అయితే ఈ మధ్యకాలంలో కాలంలో ఇటువైపు వచ్చే టౌన్లో ప్రధానమైనటువంటి రోడ్డు మనకి గంగజాత సందర్భంగా దాన్ని కట్టడి చేయడం చేయడం జరిగింది అనుమతించడం అనుమతించట్లేదు కాబట్టి పల్లప్ వీధిలో వన్ వే ట్రాఫిక్గా మనం ఏర్పాటు చేయడం జరిగింది పల్లప్ వీధిని అంటే టౌన్లో వచ్చిన వాహనాలు పల్లప్ వీధి మీద గుండా వెళుతూ మెయిన్ రోడ్లకి తమిళనాడు వైపుగా వెళ్ళేటట్లు ఏర్పాటు చేయడం జరిగింది దానికి ఆపోజిట్ పోకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక కానిస్టేబుల్ని టికెట్ లాగా అక్కడ వేయడం జరిగింది అదేవిధంగా కౌరవేట వైపు నుంచి వచ్చే వాహనాలను టౌన్లోకి అనుమతించకుండా అంటే టువర్డ్స్ పల్లవ్ వీధి అయితే అది వన్ వే పెట్టారు అదేవిధంగా ప్రధాన రోడ్డు అయినటువంటి గంగమ్మ తల్లి ఉండేటువంటి రోడ్డు బ్లాక్ అయింది కాబట్టి హరిజనవాడ క్రాస్ దగ్గర ఒక కానిస్టేబుల్ ఏర్పాటు చేసి అది వన్ లాగా అందులో మరల్చి అక్కడ నుంచి నేరుగా వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర రోడ్ ఎక్కేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ అది కూడా సింగల్ రోడ్ కావడంతో ఆపోజిట్ వాహనాలు వెళ్లకుండా వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర కానిస్టేబుల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మధ్యలో ట్రాఫిక్ జామ్ చేయకోకుండా మూవింగ్ పార్టీలను రెండు పార్టీలను పెట్టడం జరిగింది ఈ విధంగా బందోబస్తు అంతా చాలా క్లియర్గా ఏర్పాటు చేయడం జరిగింది అయితే ప్రతి సంవత్సరము టౌక్లాట్ నుంచి గంగమ్మ తల్లి వరకు రోడ్డు మధ్యలో ఈ వీళ్ళు సం వా దుకాణదారులు రోడ్డు మధ్యలో పెట్టడం పెట్టు పెడుతున్నారని చెప్పి అది ఒక ఫిర్యాదు రావడం జరిగింది దాన్ని ఈసారి పెట్టకుండా రోడ్డుకు అటువైపు ఇటువైపు మాత్రమే పెట్టుకునేలాగా ఏర్పాటు చేసి రోడ్డు మధ్యలో ప్రజలు తిరిగేదానికి మేము తగినంత సిబ్బందిని ఏర్పాటు చేసి అక్కడ అక్కడ పెట్టకుండా అడ్డుకుంటాం అదేవిధంగా ఈ జాతర రోజు ఏదైతే ఊరేగింపు జరుగుతుందో అప్పుడు ఒక స్పెషల్ పార్టీని కూడా ఏర్పాటు చేస్తాం ఈ స్పెషల్ పార్టీని ఏర్పాటు చేసి దాన్ని ఎక్కడ అమ్మ తల్లిని తాకకుండా నీట్గా ప్రతి చోట ఊరేగింపు జరుగుతూ ప్రతిష్టాపన అయ్యేటట్లుగా చేస్తాం అదేవిధంగా బంధు ఇది ఏదైతే దర్శనానికి వస్తారో వారికి కూడా ఎటువంటి అంతరాయం లేకుండా తగిన సిబ్బందిని ఏర్పాటు చేస్తాం ఇందుకోసమై మనకు పదకొండు పన్నెండవ తారీఖుల్లో ఒక ఒక డిఎస్పీ పుత్తూరు పుత్తూరు జి రవికుమార్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో వారి యొక్క సలహా సూచనలతో ముగ్గురు సిఐలతో సత్వీ సిఐ అయిన నేను అదేవిధంగా నారాయణవనం సిఐ అయినటువంటి రవీంద్ర అదే విధంగా పుత్తూరు టౌన్ సీఐ అయినటువంటి సురేంద్ర నాయుడు మేము ముగ్గురము వీటిని పర్యవేక్షిస్తాం దాదాపు పది మంది ఎస్ఐలను వీటి కోసం కేటాయించుకున్నాం సిబ్బందిని వంద మంది దాకా కేటాయించుకున్నాం అదేవిధంగా ఈ స్పెషల్ పార్టీలను ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తాం ఎస్పీ సార్కి రిక్వెస్ట్ చేసి రెండు స్పెషల్ పార్టీలతో చేస్తున్నాం ఇక ఆఖరుగా అతి ముఖ్యంగా డ్రోన్ కెమెరాలను మేము దాదాపు ఐదు డ్రోన్లను మాకు పంపించాలని ఎస్పీ సార్ని విన్నవించుకున్నాం అవి వస్తాయని సానుకూలంగా స్పందించారు ఆ డ్రోన్ కెమెరాలు ఒకటి అమ్మవారికి ఇస్తూ ఒకటి క్యూ లైన్లో పెట్టుకుంటూ ఒకటి మాత్రం ఈ ఆకతాయిలు ఎవరైతే ఎక్కడైతే అల్లరి చేస్తుంటారో ఈ గంజాయి బ్యాచ్లు ఆకతాయిలు తాగుబోతులు ఎందుకంటే జాతర అంటే మాక్సిమం నాన్ వెజ్ తర్వాత ఈ తాగుటు ఇటువంటివి ఎక్కువగా ఈ యొక్క కల్చర్లో భాగం కాబట్టి దీన్ని అలుసుగా తీసుకొని ఎవరైతే ఆగతాయి తమ తోక జాడించాలని చూస్తారో వారిపైన డ్రోన్ కెమెరా నిఘా ఉంటుంది డ్రోన్ కెమెరా నిఘా ఉండడమే కాదు వీళ్ళ చేష్టలు ఏంటి వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఈ బ్యాచ్లు ఎక్కడ తిరుగుతున్నాయని చెప్పి వారి మీద ప్రత్యేకంగా మఫ్టీలో మా పోలీస్ సిబ్బందిని వారి కోసమే కేటాయించడం జరుగుతుంది ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన ఫిర్యాదుల దృష్ట్యా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది అదే ఎందుకైనా వాళ్ళు ముందు నుంచి మన వాళ్ళ మీద నిఘా ఉంచితే మంచిదని వీరందరినీ మా నోటీస్ దాదాపు ముప్పై మంది పేర్లు దాకా వచ్చాయి మేము లిస్ట్అవుట్ చేస్తే ఈ ముప్పై మందిని మేము స్టేషన్ పిలిపించి వాళ్ళను బౌండ్ చేసి జాతరలో ఎటువంటి అల్లర్లు చేయకుండా వాళ్ళను కట్టడి చేయడం జరిగింది ఒకవేళ అలా చేస్తే తప్పకుండా కఠినమైన చర్యలు బెయిల్ కూడా వాళ్ళకి రాపోకుండా కేసులు వాళ్ళ మీద నమోదు చేయడం జరుగుతుంది ఈ విధంగా ప్రజలు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించుకునే ఈ సత్తవేడి పట్టణంలో గంగజాతరను మా ఆధ్వర్యంలో ప్రజలకు మరింత ఫెసిలిటీగా మరింత సులభతరంగా మరింత బాగా జరిగి జరుపుకునేటట్లుగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా సహాయ సహకారాలన్నీ పూర్తిగా అందించే బాధ్యత అందిస్తాం కూడా దీనిపైన ఎవరైనా ఏదైనా ఇంతకుముందు ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ రోజు ఎవరైనా ఎదుర్కొన్నా దయచేసి మా దృష్టికి తీసుకొని రండి అయితే ఈ చైన్ స్టాచింగ్లు మెడల్లో ఉన్న చైన్లు ఇవి ఇవి దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కనుక ఒక ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కేవలం బయట నుంచి వచ్చే దొంగలపైన నిఘా మేము పెడతాం ఫేస్ రికగ్నైజేషన్ అనేది ఉంటుంది ఈ ఫేస్ రికగ్నైజేషన్ సాంకేతికతను ఆధారంగా ఉపయోగించుకొని దొంగలు తొంగల్లోకి దిగితే వారిని కూడా మేము కట్టడి చేస్తామని అనుకుంటున్నాం అదేవిధంగా ఒక లైవ్ కెమెరాలు మేము పట్టణంలో లేవు కాబట్టి ఎస్పీ గారు మాకు మా సర్కిల్ పద్ధతిలో మూడు కెమెరాలు పంపించడం జరిగింది వీటిని లైవ్ కెమెరాలు పెట్టి మా దగ్గర ఇది ఉంటుంది మేము ఎప్పటికప్పుడు లైవ్లో ఇక్కడ ఉండి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని లైవ్లో చూస్తూ ఉండేలాగా సాంకేతికతను ఉపయోగించుకుంటాం దీనికి గుడి యొక్క యాజమాన్యం కూడా ఐ మీన్ గుడిలో ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి దారులు కూడా మాకు ఏదైతే ఈ నిర్వాహకులు ఉంటారో గోపిరెడ్డి తర్వాత మీ తక్కిన వారు వారందరూ పూర్తిగా సహాయ సహాయ సహకారాలు అందజేస్తున్నారు అందులో వారి ధన్యవాదాలు మా నుంచి కూడా అలాగే పూర్తిగా బందోబస్తు సక్సెస్ చేస్తామని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్